హాయ్, హలో, నమస్తే. నేను మీ Madala Film Traveller. మీరు ఇప్పుడు చూశారు కదా, అది ఆ ప్లేస్ ఎక్కడ ఉంది, ఆ ప్లేస్ పేరేంటో మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి. దయచేసి పెట్టండి, రిక్వెస్ట్ కింద అడుగుతున్నాను నేను. అయితే ఈరోజు ఇక్కడ షూటింగ్ చేయడానికని ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చింది ఒక చిన్న షార్ట్ వీడియో కూడా పెట్టాను, అది కూడా చూడొచ్చు మీరు. అంటే లేటెస్ట్ ఎక్విప్మెంట్ వచ్చింది కెమెరాకు సంబంధించి. అంటే షూట్ చేసేటప్పుడు చేజింగ్స్, ఫైట్స్ అలాంటివి చేసేటప్పుడు వాటి కోసం ఉపయోగించే వెహికల్ అనమాట. ఆ వీడియో షార్ట్ వీడియో కింద పెట్టాను మీకు, అది కూడా చూడొచ్చు ఒకసారి. అలాగే ఇది హీరో గారి కారు. అయితే ఇందులో స్పెషల్ ఏంటి అని అంటే, నేను డ్రోన్ సహాయంతో మీకు ఈ ఏరియాను చూపించబోతున్నాను. ఇప్పటికైనా గుర్తుపట్టగలిగారా? ఎంతమంది గుర్తుపట్టారు? నాకు ఈ వీడియో అయిపోయే లోపలనే వీలైతే కామెంట్ పెట్టగలిగితే చాలా కృతజ్ఞతలు. ఇది భువనగిరి కోట అండి. సో రోడ్డు మీద చేజింగ్స్ అవి ఇవి జరుగుతుంటే నేను అవి చూపించకుండా మీకు భువనగిరి కోట ఎందుకు చూపిస్తున్నానని చెప్పి అనుకుంటున్నారా? ఇదొక క్రేజీగా ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నాను. ఒకసారి చూడండి. ఆ కోట మీదకి వెళ్ళాలి, ఆ కొండ మీదకి వెళ్ళాలి అంటే నడకదారిలోనే వెళ్ళాలి. కానీ ఈ ఎండలకి భరించలేక కోట ఎక్కడం కోసం కుదరట్లేదు, వెళ్ళలేదు. యాక్చువల్గా కోట దగ్గరికి వెళ్ళి కోట పైనుంచి చూద్దాము, అక్కడ నుంచి డ్రోన్తో షూట్ చేసి మీకు చూపెడదాం అనుకున్నాను, కుదరకపోయింది. సరే, మొత్తానికి మీకు ఈ భువనగిరి కోటను మీకు చూపిస్తున్నాను. Aerial view. వేరే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు ఈ వీడియోను చూసి మంచి చెడు ఏంటి అనేది కాస్త చెప్తే చాలా మంచిదండి. అలాగే అండి, మేము షూట్ చేసుకుని తిరిగి హైదరాబాద్కు వెళ్తున్నప్పుడు చిన్న యాక్సిడెంట్ ఒకటి చూసాము. సో దానికి సంబంధించి ఒక చిన్న విషయం చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో. దాన్ని తప్పుగా అనుకోకండి, అందరూ గ్రహిస్తే కనుక కొన్ని యాక్సిడెంట్ల నుంచి బయటపడవచ్చు అనేది. 2 wheelers, 3 wheelers keep left, ఎప్పుడు ఎడమ చేతి వైపు నుంచే వెళ్ళాలి, కుడి చేతి వైపుకి వెళ్ళకూడదు, రైట్ సైడ్లో వెళ్ళకూడదు. ఇది ఒక మన ఇండియన్ రూలు. మనము ప్రమాదాలు జరగకుండా ఉండాలి అని అంటే నియమాలు పాటిద్దాము, సేఫ్టీగా ఇంటికి వెళ్దాము. మన కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు, కానీ అది మనకు తెలియదు. అది తెలిసిన వాళ్ళకు ఆ ఆప్యాయత, ఆ బాధ, ఆ ప్రేమ అనేది వాళ్ళకు తెలుస్తుంది. సో దయచేసి ఎవరు కూడా రాంగ్ రూట్లలో వెళ్ళినా, ఏ రూట్లో వెళ్ళినా, ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి డ్రైవింగ్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేసి, మనం ఎటువైపు వెళ్తే కరెక్టు, మనము నియమ నిబంధనలు పాటిస్తున్నామా లేదా, ఎవరో ట్రాఫిక్ పోలీస్ చలానేస్తాడని వాళ్ళ కోసం భయపడకుండా మన సేఫ్టీ కోసం మనం మనం చూసుకొని మనం జాగ్రత్తగా మనం ఉండాలి. పోలీసు వాళ్ళకు భయపడి మనము రూల్స్ పాటించమని కాదు చెప్తుంది, మన కోసమే పెట్టారు పోలీసులు రూల్స్. సో రాంగ్ రూట్లలో వెళ్ళే వాళ్ళకి, మద్యం తాగి నడిపించే వాళ్ళకి, వీళ్ళకందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. రాంగ్ రూట్లో వెళ్ళి యాక్సిడెంట్ అయింది కాబట్టి చూసాము, నయము, ఏం కాలేదు, అందరూ హ్యాపీ, సేఫ్టీ, సేఫ్గానే ఉన్నారు వాళ్ళు, ఫ్యామిలీ మళ్ళీ. సో అలాంటివి జరగకుండా ఉండాలంటే మనం మన వంతు బాధ్యతగా మనము ఎటు నుంచి వెళ్ళాలి, ఎటు నుంచి వెళ్ళకూడదు, ఎంత స్పీడ్లో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, డ్రైవింగ్ చేసేటప్పుడు మాట్లాడకుండా డ్రైవింగ్ చేయాలి. అది 2 వీలరా, 3 వీలరా, 4 వీలరా, 6 వీలరా, 10 వీలరా అనేది కాదు. ఎప్పుడైతే మనం మాట్లాడతామో, ప్రయాణం చేస్తుంటామో, ఆ టైంలో మనం డ్రైవింగ్ మీద కాన్ఫిడెన్స్ పోగొట్టుకుంటాం. అంటే దాని మీద ఏమంటారు తెలుగులో, కాన్ఫిడెన్స్ అంటే నిబంధన తప్పిపోతుంది. సో అందువల్ల ఏంటంటే అది ఉండకుండా సేఫ్టీగా వెళ్ళాలంటే అన్ని ఆలోచనలు పక్కన పెట్టేసి ఇంటికి వెళ్ళిన తర్వాత తీరుబాటుగా ఆలోచించుకోవచ్చు. సో జాగ్రత్తగా వెళ్తే మంచిదని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ సలహా కన్నా కనీసం ఇది నచ్చిందా లేదా, ఇది చెప్పొచ్చా చెప్పకూడదా, ఇది పెట్టొచ్చా పెట్టకూడదా అనేది ఏదైనా విషయం నాకు ఒకటి కామెంట్ రూపంలో చెప్పగలరని ఆశిస్తూ ఇంకొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సబ్స్క్రైబ్.